Hi friends, welcome to Gana Maddilety channel. ఇక్కడ చూస్తున్న కోడెలు ఆరుపళ్ళు దాటి కడలు వేసాయి ఫ్రెండ్స్. అన్ని వ్యవసాయ పనులకు, అలాగే ఇసుక పనులకు, అన్ని పనులు ఆరితేరిన కోడలు ఫ్రెండ్స్ ఇవి. ఆరుపళ్ళు దాటి కడలు వేసాయంట. ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం ముత్యాలగూడెం నుంచి పంపించారు. సో గుంటూరు జిల్లా నుంచి వీళ్ళు కొనుగోలు చేశారంట. సో అన్ని పనులకు మంచి మంచిగా ఆరితేరిన కోడలు ఇవి. ఎవరికైనా నచ్చితే రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. సో కోడలు అయితే చాలా దిట్టంగా ఉన్నాయి ఫ్రెండ్స్ వ్యవసాయానికి అయితే. సో ఇంకా ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానుకుంటే, ఎవరి దగ్గర, మీరు చూసే వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర అమ్మకాలనుకుంటే, మీరు అమ్మాలనుకుంటే నా ఛానల్ నెంబర్ 9550718530. సో మొబైల్ అడ్డం పెట్టి వీడియో ఫొటోస్ తీసి పెట్టండి. అలాగే రేటు, అడ్రస్ కూడా కరెక్ట్గా చెప్పండి, డీటెయిల్స్. ఇంకా రేట్ అయితే చెప్పలేదు. రేటు కావాల్సిన వారు రైతుకి కాంటాక్ట్ అవ్వటాలంట. ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వండి. Thank you.